టెస్ట్ కెప్టెన్గా, టెస్ట్ క్రికెట్ ఆటగాడిగా విరాట్ కోహ్లీకున్న రికార్డులు బహుశా మరి ఇంకెవ్వరికీ ఉండవేమో. అయితే ఇంకా కనుక రోహిత్ రోహిత్ శర్మ అలాగే విరాట్ కోహ్లీ కనుక టెస్ట్ క్రికెట్లో ఉండి రాబోయే ఇంగ్లాండ్తో సిరీస్ ఆడితే మాత్రం చాలా అద్భుతంగా ఉండేది. కానీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఏడు world world test championship season ప్రారంభానికి ముందే ఇద్దరు అనుకున్నట్టుగానే ఈ సి ఈ యొక్క రిటైర్మెంట్ అనేది ప్రకటించేశారు. అయితే నిజానికి విరాట్ కోహ్లీ అలాగే రోహిత్ శర్మ టెస్ట్ ఫార్మాట్ నుంచి గుడ్ బై చెప్పడంతో ఒక శకం ముగిసిందని చెప్పొచ్చు. అయితే దీనిపైన శుభ్మన్ గిల్ రోహిత్ శర్మ విరాట్ కోహ్లీకి సంబంధించి, ముఖ్యంగా విరాట్ కోహ్లీకి సంబంధించి ఒక ఫోటోని షేర్ చేస్తూ చాలా ఎమోషనల్ అయిపోయాడు. నేను నీ గురించి ఏదైనా రాస్తే పాజీ, నేను ఎప్పుడూ కూడా దాని గురించి ఆలోచిస్తూ ఉంటాను. నేను నా పదమూడేళ్ల వయసు నుంచి నిన్ను చూస్తూ ఉన్నాను. నీకు ఇంత ఎనర్జీ ఎలా వస్తుంది, నువ్వు ఎలా ఆడగలవు అంటూ మైదానంలో నిన్ను చూస్తూ, టీవీ ముందు నేను చూస్తూ, నేను చిన్న పిల్లాడిలాగా చాలా ఎగ్జైట్ అయిపోయేవాడిని. కానీ అదే చిన్న పిల్లవాడు నీతో మైదానాన్ని షేర్ చేసుకోవటం ఒక రకంగా నా అదృష్టం. నువ్వు కేవలం నన్ను మాత్రమే కాదు ఇన్స్పైర్ చేసింది, నువ్వు ఒక జనరేషన్నే ఇన్స్పైర్ చేసావు. అంతేకాదు కొన్ని వేల కోట్ల మంది మైండ్ సెట్స్ని, ఆలోచన విధానాన్ని పూర్తిగా నువ్వు మార్చేశావు. నీకన్నా గొప్ప వ్యక్తి బహుశా మరొకటి ఉండరు. నీకు టెస్ట్ క్రికెట్ అంటే ఎంత ఎంత ఎమోషనల్, నీకు ఎంత ఇష్టము అనేది నాకు తెలుసు. కానీ నీ యొక్క ఆరా అంటే నీ గొప్పతనాన్ని మా జనరేషన్ ఖచ్చితంగా ముందుకు తీసుకువెళ్తాం. అంతే గొప్ప ఫైర్తో, అంతే గొప్ప కమిట్మెంట్తో నువ్వు చాలా మాకు ఇచ్చావు. Thanks for everything, happy retirement I'm అంటూ కోహ్లీ పాజీ అంటూ చెప్పుకొచ్చాడు. నిజానికి విరాట్ కోహ్లీ రిటైర్మెంట్ తర్వాత శుభ్మన్ గిల్ చాలా ఎమోషనల్ అయిపోయాడు. ఎందుకనంటే ఇప్పుడు టెస్ట్ క్రికెట్ను నడిపించాల్సింది శుభ్మన్ గిల్లే. ఇక హార్దిక్ పాండ్యా వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, ఒక ఆటగాడికి చాలా తక్కువ కాలం పాటు క్రికెట్తో సంబంధం ఉంటుంది, కానీ ఎమోషనల్గా మాత్రం వాళ్ళ జీవితమే క్రికెట్గా ఉంటుంది. అయితే కొన్ని కొన్ని సందర్భాలలో క్రికెట్ను బలవంతంగా మనం పక్కకు తీసేయాల్సి వస్తుంది. క్రికెట్ నుంచి కొన్ని ఫార్మాట్స్ నుంచి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అంత మాత్రాన వాళ్ళు ఆ దానికి దూరం అయిపోయినట్టు కాదు, అది తాత్కాలికంగా టెంపరీగా మాత్రమే అంటూ హార్దిక్ పాండ్యా వ్యాఖ్యానించాడు. ఇక సూర్య సూర్యకుమార్ యాదవ్ వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, వన్డేలలో మనం అద్భుతాలని సృష్టిద్దాం, తొందరగా వచ్చేయండి అంటూ తనదైన స్టైల్లో తను కూడా వన్డేలు ఆడాలి అన్నట్టుగా ఒక పాయింట్ పెట్టాడు. నిజానికి విరా విరాట్ కోహ్లీ అలాగే సూర్యకుమార్ యాదవ్ ఇద్దరూ కూడా ఐపీఎల్లో బద్ధ శత్రువులు. అంతేకాకుండా తర్వాత తనని టెస్టుల్లో కూడా తీసుకోకపోవడంతో విరాట్ కోహ్లీ మీద కోపం వచ్చింది అన్నాడు. కానీ ఆ తర్వాత వీళ్ళిద్దరూ ఎంత మంచి స్నేహితులయ్యారో మనం మాటల్లో చెప్పలేం. ఏది ఏమైనప్పటికీ కూడా విరాట్ కోహ్లీ టెస్ట్ ఫార్మాట్కి గుడ్ బై చెప్పటం ఇప్పుడు కరెక్ట్ కాదని అనిపిస్తుంది. ఎందుకనంటే ఇంకా చాలా మ్యాచ్లు అయితే విరాట్ కోహ్లీ ఆడగలిగే సత్తా ఉంది. అయినప్పటికీ ఆడ ఆడట్లేదు అంటే ఖచ్చితంగా దీని వెనకాల ఒత్తిడి అయితే ఉంది. ఇక జడేజా వ్యాఖ్యానిస్తూ ఏమన్నాడంటే, ఇద్దరిని ఒకేసారి రిటైర్మెంట్ని చూడటం నాకు చాలా బాధగా ఉంది. అయితే ఒకానొక సందర్భంలో నేను కూడా రిటైర్ అవ్వాల్సిన వాడిని, దానికి నేను కూడా దగ్గరగానే ఉన్నాను. కానీ మనందరం ఒక బాటలో నడుస్తున్నాము. ఎంతో కొంత ఎమోషనల్ బాండింగ్ నీతో నాకు చాలా ఉంది. మనిద్దరం మైదానాన్ని ఎంతో గొప్పగా షేర్ చేసుకున్నాం. మనిద్దరం ఉంటే అది వైల్డ్ ఫైర్ అవుతుంది, నువ్వుంటే అది తగ్గేదేలే అన్న, అంటే పుష్పాది సంబంధించి పెట్టడం జరిగిందనమాట. ఏదేమైనప్పటికీ నెక్స్ట్ క్యూలో అయితే అంటే అశ్విన్ వెళ్ళిపోయాడు రిటైర్మెంట్ అయ్యి, రోహిత్ వెళ్ళిపోయాడు, విరాట్ వెళ్ళిపోయాడు. ఇంకా క్యూలో ఉంది అయితే జడేజానే. ఎందుకనంటే Virat Kohli, Rohit Sharma T twenty good bye చెప్పిన తర్వాత జడేజా కూడా చెప్పేశాడు. మరి టెస్ట్ క్రికెట్లో కూడా అదే ఫాలో అవుతాడేమో చూడాలి.